ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల ఇరవై ఐదవ తేదీన పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజున క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, ఉత్తరాయణం, శశి ఋతువు, సూర్యోదయం ఉదయం ఆరు గంటల నాలుగు నిమిషాలకి, సూర్యాస్తమయం సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాలకు ఉంటుంది. ఈ రోజున లంబన యోగం ఉన్నది. మీరు తలచిన పనుల్లో చిన్న చిన్న సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున తిథి కృష్ణపక్ష ఏకాదశి ఉన్నది. ఈ కృష్ణపక్ష ఏకాదశికి రోజున ఉపవాసం, భక్తి కార్య కార్యకలాపాలు భగవంతుని స్మరించడానికి చాలా అనుకూలమైన కాలంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజున ఉపవాస నియమాలు పాటించడం వల్ల చాలా వరకు అద్భుతమైన ఫలితాలు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ ఏకాదశి తిథి రాత్రి పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున నక్షత్రం శ్రవణ నక్షత్రం రాత్రి పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు కూడా శ్రవణ నక్షత్రం ఉన్నది. ఈ శ్రవణ నక్షత్రం రోజున ప్రయాణానికి, సంభాషణలు పొందడానికి, స్నేహితులను సందర్శించడానికి, షాపింగ్ చేయడానికి, శుభ కార్యక్రమాలకి చాలా వరకు మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున వర్జ్యం రాత్రి రాత్రి నాలుగు గంటల తెల్లవారుజామున నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు కూడా వర్జ్యం ఉంటుంది. ఈ వర్జ్యకాలం అంటే మనం పూర్తిగా విడవదగిన కాలంగా మనం చెప్పుకోవాలి. అందువల్ల వర్జ్యకాలంలో ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి కార్యక్రమాలు కూడా మనం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున అమృతకాలం పగలు ఒంటి గంట యాభై ఆరు నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు కూడా అమృతకాలం ఉంటుంది. ఈ అమృతకాలంలో ఎట్టి పరిస్థితి అమృతకాలంలో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా, మంచి కార్యక్రమాలన్నా, కొత్త ప్రాజెక్టులన్నా మీరు నిరభ్యంతరంగా చేస్తే అవన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాలి. ఈ రోజున దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు, పది గంటల యాభై మూడు నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్త ముహూర్త కాలంలో మీరు ఎట్టి అది పూర్తిగా విడవదగింది. ఎలాంటి శుభ కార్యక్రమాలు చేయకూడదు, ఎలాంటి ప్రయాణాలు చేయకూడదు. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది సత్ఫలితాలను ఇవ్వదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున రాహుకాలం సాయంత్రం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి ఐదు గంటల నిమిషాలు ఐదు గంటల వరకు ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకు ఆటంకాలు, సమస్యలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల రాహుకాలంలో ఎలాంటి కార్యక్రమాలు చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అయితే రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన ప్రశస్తమైన ఫలితాన్ని ఇస్తుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున యమగండ కాలం ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి పది గంటల యాభై మూడు నిమిషాల వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. యమగండ కాలాన్ని మనం కేతుగండ కాలం అని అంటాం. యమగండ కాలాన్ని కూడా మనం శుభ సమయంగా పరిగణించాం. అందువల్ల ఈ కాలంలో మీరు ప్రయాణాలు కానీ ముఖ్యమైన పనులు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున గు గుళిక కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. ఈ గుళిక కాలంలో చేసే పనులు కూడా సకంగా సకలంగా సఫలం కావని నమ్ముతారు. అందువల్ల గుళిక కాలంలో ప్రారంభించే ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడి ఆ పని మళ్ళా చేయాల్సి వస్తుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల గుళిక కాలంలో ఎలాంటి పనులు చేయకుండా ఉండటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ప్రేక్షకులంతా కూడా ఆయా శుభ అశుభ సమయాలను గుర్తుపెట్టుకుని వారి వారి పనుల్ని నిరభ్యంతరంగా నిస్సంకోచంగా చేసుకోవచ్చు. అయితే మీ పనులు చేసుకునే ముందు మీ ఇష్టదైవ నామస్మరణం చేయటం అనేది చాలా వరకు తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.